నిర్వహించుకొని మన బాలనగర్లో రాముల వారి పైన ఉన్న మనకున్నటువంటి భక్తి ప్రపత్తులను ప్రకటించుకోవడానికి కోసంగాను సరి అయిన టైము. ayodhyaలో 5000 సంవత్సరాల తర్వాత ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన ధన్యుడైనటువంటి మన ప్రధానమంత్రి మోదీ గారికి ముందుగా జయజయలు సమర్పిస్తూ, ఆయన ఆధ్వర్యంలో మన భారతదేశం ప్రపంచంలోనే చాలా గొప్ప కీర్తిని ఎక్కడెక్కడ దేశాలలో కూడాను ఇప్పుడు రామభక్తిని ప్రదర్శిస్తూ వాళ్ళు అమెరికాలో కూడా చూశాను నేను, వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి. దాంట్లో ఒక సైడు వాళ్ళ జెండా, ఒక సైడు మన రాముల వారిది, మన కాషాయ జెండా పెట్టుకొని ఊరేగింపుతోటి చక్కగా భజనలు చేస్తూ బ్రహ్మాండంగా రామభక్తిని చాటుతున్నారంటే మనము ఇంకేమనుకోవాలండి. కాబట్టి ఆ రాముల వారు ఉన్నాడు, ఆయన మనల్ని ఎల్లప్పుడూ చల్లగా కాపాడతాడు. కాబట్టి మనం ఆయన మీద భక్తి శ్రద్ధలతోటి ఆనాడు నేనేమనుకుంటున్నానంటే ఈ యొక్క మనం రామాలయాన్ని చక్కగా సంపాదించుకున్నాం. ఈ నడిబొడ్డులో మన రాజు కాలనీ, మన బాలనగర్ నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ రాముల వారిని మన వైకుంఠ రాములుగా 46 సంవత్సరాల నుంచి మనం కొలుచుకుంటున్నాం. ఈ యొక్క జాగలో ఇది 150 గజాల స్థలం ఉంది. ఈ స్థలాల్లో మనం కళ్యాణ మండపం కనుక కట్టుకున్నట్టయితే ఇంకా మనకు విశ్రాంతిగా చాలా బాగుంటుందనే కోరికతోటి ఆ రోజు మేమంతా కూడాను ఒక కార్యక్రమాన్ని నిర్వహించదలుచుకున్నాము. భూమి పూజ చేద్దామనే సంకల్పంతో ఉన్నాం. భూమి పూజ చేసి మీ అందరి సహకారాలతోటి రాముల వారి గుడి ఎట్లయితే తయారైతుందో అక్కడ ఇక్కడ కూడా ఈ మండపం తయారైపోతే మనకు ఒక పూర్తి ఇది వస్తుంది, ఈ దేవాలయానికి ఒకటి మంచి గుర్తింపు వస్తుంది, మంచిగా కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు అన్నిటి చేసుకోవచ్చు అనే మంచి సంకల్పం మా అందరికి వచ్చింది. దయచేసి మీరందరూ కూడా సహకరిస్తే ఆ రోజు 22వ తారీఖు నాడే ఆ ప్రపంచం మెచ్చుకున్నటువంటి ఆ యొక్క ముహూర్తంలోనే మనం కూడా ఇక్కడ భూమి పూజ చేసుకుందాం. ఆ రోజు నా ఎవరికి శక్తి యుతంగా మా పూజారి గారి అనుగ్రహంతో అందరం కలిసికట్టుగా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని చెప్పేసి అని ఒక ఉద్దేశాన్ని మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి దయచేసి భక్తులంతా కూడాను ప్రేమతో ఆ రాముల వారికి ఆంజనేయ స్వామి ఎలా అయితే భక్తిపూర్వకంగా తన తనువును మనసును అన్నింటినీ అర్పించుకొని రోమ రోమాన కూడా రామ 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 అనే శబ్దమే వినపడాలంట. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి ఒక ముత్యాల హారాన్ని చేతిలో పెట్టిందంట, నువ్వు ఈ హారం ధరించు అని. అయితే ఆయన ఏం చేశాడట, కొద్దిగా పక్క కూర్చుని అమ్మ తీసుకున్నాడు, నాకు తీసుకొని పోయి పక్క కూర్చొని ఆ ఒక్కొక్క ముత్యంలో ఇట్లా చుంచుకుంటూ చెవు దగ్గర పెట్టుకుంటున్నాడంట.
చూసుకుని కింద పడేస్తున్నాడంట. ఎందుకు అట్లా చేస్తున్నావు హనుమా, నువ్వు ఎందుకు నేను ఇంత మంచిగా ప్రేమతో నీకు ఆహారం ఇస్తే నువ్వు అలా చేస్తున్నావు అంటే ఆయన చెప్పాడట, ఇందులో ఒక్కసారి కూడా నాకు రామనామం వినబడట్లేదు, ఒక ముత్యంలో కూడా రాముల వారి శబ్దం నాకు వినబడలా, ఆయన మాట నాకు వినబడలా, కాబట్టి నాకెందుకమ్మా ఇవి, నాకు నా రాముల వారే కావాలా అనే విధంగా ఆయన భక్తి ప్రపత్తులను ప్రకటించుకొని ప్రపంచాన్ని ఇప్పుడు దేవతలు ఎక్కడున్నారో మనకు తెలియదు, ఉన్నారో లేదో మనకు తెలియదు, కాకపోతే ప్రత్యక్షమైన దేవుడు ఆయనకు చావు అన్నది లేదు. హనుమంతుడు మనకు ఇప్పుడు కనబడు, కలియుగంలో దేవతలు మనకు కనబడు, ప్రత్యక్ష దైవం కాకుండా అప్రత్యక్షంగా మనల్ని కాపాడుతున్నటువంటి మహానుభావుడు హనుమంతుడు. ఆ హనుమంతుడు భక్తితో కొలిచినటువంటి ఆ రాముల వారు యుగ పురుషుడు. ఆయనకు ఎంత మనం చేసుకున్నా కూడా చాలా చాలా తక్కువే. కాబట్టి ఈ 22వ తారీఖు మంచి సమయాన మనందరం కూడాను కావాలంటే ఈ మన రామాలయం నుంచే శోభయాత్ర స్టార్ట్ చేద్దాం, మళ్ళీ ఇక్కడికే ముగించుకుందాం. అది ఒక మంచి కార్యక్రమం. సాయంకాలం పూట అందరి ఇళ్లలో కూడాను 5-5 దీపాలు వెలిగించమని చెప్పేసి ప్రకటించారు. ఆ పద్ధతిగా చేయండి. అలాగే రామనామ జపాన్ని ఆ రోజు మొత్తము మనం చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి కోరుతూ ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఒక కమిటీని ఏర్పరచుకొని మన బాలానగర్ మండలం మొత్తాన్ని కూడా ఏకత్రితం చేసినట్టు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ మన నాయకుడు రెడ్డి గారు, తర్వాత మన శంకర్ రెడ్డి గారు, మా సోదరుడు శ్రీనివాస్ గారు, అందరూ కూడా మా వైస్ చైర్మన్ గారు విజయ్ కుమార్ గారు, మా ఆర్గనైజ్ సెక్రటరీ లక్ష్మణ్ గారు, అలాగే మా జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, రవి గారు, అలాగే ఎందరో మా మిత్రులందరూ ఉన్నారు. మా కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరిస్తాము. మీరందరూ కూడా ముందుకు వచ్చేసి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ జై శ్రీరామ్.
అటువంటి ప్రదేశాలలో 11 గంటల నుంచి 12:30 వరకు రాముల వారికి అభిషేకం చేద్దామని నిర్ణయించుకున్నాం. దానికి మీరు అందరు సమ్మతిస్తే తప్పటదు. రెండోది, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం. రాముల వారికి అభిషేకం చేస్తున్నాం. వచ్చిన భక్తులకు మరి అంతో ఇంతో ప్రసాదం పెట్టాలి కాబట్టి అన్నదాన కార్యక్రమం అనుకుంటున్నాం. అది ప్రతి దేవాలయంలో, హనుమాన్ దేవాలయంలో కానీ రాములవారి శ్రీరామనవమి ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడెక్కడ అన్నదానం చేయాలి.
అన్ని కులాలు ఎందుకంటే అంటే కొంచెం బడ్జెట్లో కూడుకున్న పని, అందరు ఏకీభవిస్తే దాన్ని చేస్తున్నాం. ఏదో ప్రసాద వితరణ చేద్దామంటే ప్రసాద వితరణ చేద్దాం, ఇది ఆప్షనల్. అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే 11 నుంచి 12 వరకు. రెండోది అన్నదానం. మూడోది 3 నుంచి 4 గంటల మధ్యలో శోభాయాత్ర ప్రారంభించాలి. ప్రతి గల్లీలో రాములవారి ఊరేగింపు జరగాలి. దానికి ప్రతి భక్తుడు పాల్గొనాలి. ప్రతి భక్తుడు కాదు, ప్రతి ఇంటి నుంచి ప్రతి పిల్లవాడు పాల్గొనాలని మా ఉద్దేశం. దానికి అందరూ ఏ విధంగా చేద్దామని ఆలోచన చెప్పండి. నాకు తోచేది 4 విషయాలు చెప్పాను, మీరు చెప్పి మీకు తెలిసి మీరు చెప్పండి. అందరికీ ఐక్యంగా చేసుకొని పోదాం. అన్ని కమిటీలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, గుళ్ళ సంఘాలు ఉన్నాయి, కాలనీ సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి. ఈ అన్ని సంఘాల నుంచి ఒక ఇద్దరు కానీ లేదా ముగ్గురు కానీ వాలంటీర్గా మేము చేస్తాం సేవ అని ఎవరన్నా వస్తే వారితోని ఈ కార్యక్రమం చేద్దామని ఆలోచన. దానికి ఎవరెవరు వస్తారు, వాళ్ళ పేర్లు ఇస్తే ఒకరు చేసే పని కాదు. ఒక 100 మంది ఉంటే కానీ ఆ రోజు 22వ తారీఖున మనం ఈ కార్యక్రమం చేయలేము. మనం 100 మంది కావాలి. మన దగ్గర ఇంచుమించుగా 30-40 సంఘాలు ఈజీగా బయటకు వస్తాయని నా ఆలోచన. అట్లా స్వచ్ఛందంగా ఎవరెవరైతే రావాలనుకుంటున్నారు, మనకు కావాల్సింది మ్యాన్ పవర్, తర్వాత money power. First man power ఉంటేనే తర్వాత మనీ ఆటోమేటిక్ వస్తుంది. మనీని పట్టుకొని మనం పోతే ముందు పోలేము. రాగానే మనీ అంటున్నాం, ఎవరు వస్తారు, ఎవరు రారు. మ్యాన్ పవర్కి 5 మంది వచ్చారు శ్రీనివాస్ తరఫు నుంచి. ఇంకా మిగతా సంఘాల నుంచి ఎవరు వస్తున్నారు? మేము సేవకే అడుగుతున్నామమ్మా, ధనాన్ని ఎవరిని అడుగుతలేము, వస్తువులను అడుగుతలేము. 100 మంది సేవకులు కావాలని అంటున్నాం మేము. సేవకులను ఎందుకు అడుగుతున్నామంటే 21 తారీఖు నాడే ముందు రోజు ఎక్కడెక్కడైతే అభిషేకాలు, ఎక్కడైతే అన్నదానాలు జరుగుతున్నాయో అక్కడ ప్రతి దేవాలయాన్ని అలంకారం చేయాలనుకుంటున్నాం.
వైకుంఠ రామాలయం నుంచి దగ్గర దగ్గర ఒక 30-40 మంది ఉన్నాం మనం. మేము వైకుంఠ రామాలయం నుంచి ఎవ్రీ ఇయర్ ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ 40 మంది దాకా ఉన్నాం.
సంతోషం.
కన్ఫర్మ్ అన్నది.
మీరు చెప్పడం కాదు, వాళ్ళు వాలంటీర్గా రావాలి, వాలంటీర్ స్వచ్ఛందంగా రావాలి. నా దగ్గర 30 మంది ఉన్నారని చెప్పుకోవడం కాదు.
నిజంగా?
వాలంటీర్లు ఎందుకు అంటే ప్రతి దేవాలయం అలంకారం జరగాలి, పూల అలంకారం ప్రతి దేవాలయం ఎక్కడెక్కడైతే అన్నదానం చేస్తున్నాం, ఎక్కడ అభిషేకం చేస్తున్నాం, ముందు అలంకారం చేయాలి. అలంకారాలు చేస్తేనే దేవుల వారు మన ముందుకు ఆహ్వానించినట్టు ఉంటుంది. దానికి ఒక 10 మంది, అభిషేకం కార్యక్రమానికి ఒక 10 మంది, అన్నదాన కార్యక్రమానికి ఒక 20 మంది కావాలి. అన్నదాన కార్యక్రమం 5 గుళ్ళ కాడ 6 గుళ్ళ కాడ ఎట్లా చేస్తాం అన్న సమయం దానికి ఒక ఆలోచన ఏంటంటే ఒక్క దగ్గరనే ప్రిపేర్ చేసి ప్రతి దేవాలయం దగ్గరికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ప్రణాళిక. దానికి మీ సలహా సూచనలు చెప్పొచ్చు. అక్కడ చేయాలి ఇక్కడ చేయాలంటే చేసేవాడు ఎక్కువ అడుగుతాడు, మనకి ద్రవ్యాలు ఎక్కువ పడతాయి. బల్క్లో చేసినప్పుడు మనం ఎకనామిక్గా కొంచెం రీజనబుల్గా ఉంటాం. కాబట్టి ఒక్క దగ్గర చేద్దాం, ఎక్కడ చేద్దాం అనేది మీరు అందరూ నిర్ణయించండి, ఏం క్వాంటిటీ చేద్దాం అనేది మనందరం నిర్ణయించుకున్నాం. దానికి ఒక అన్నదాన కమిటీకి 20 మంది, శోభాయాత్రకు 20 మంది. ఇంకా సేవకంటారా ప్రతి దేవాలయం దగ్గర కమిటీ మెంబర్స్ ఉన్నారు. ప్రతి దేవాలయం దగ్గర ఏదైతే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందో ఆ ఫుడ్ ని అక్కడ దేవాలయానికి అప్పచెప్తాము, వాళ్ళు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎవరి పేరు తీసుకొని, ఓన్లీ జై శ్రీరామ్ పేరు తీసుకొని, ఏ ఒక్క వ్యక్తి పేరు తీసుకోరు, ఏ ఒక్క కమిటీ పేరు తీసుకోరు, ఏ ఒక్క పర్సనల్ ఇష్యూస్ ఎవరు తీసుకోరు. ఒకటే నామం వినిపించాలి 21, 22 తారీఖు వరకు జై శ్రీరామ్. ఏదైనా బ్యానర్ కట్టాలంటే కూడా జై శ్రీరామ్ ఉండాలి, కింద స్వామివారి ఫోటో ఉండాలి. నేను ఇచ్చిన 10 రూపాయలు నా ఫోటో ఉండాలి, నీ ఫోటో ఉండాలి అని. పెద్దలకి ఎవరికైనా ఈ మాట బాగా అనిపిస్తే క్షమించండి, ఎందుకంటే పేర్లు వద్దంటే ఫస్ట్ ఎవరైనా నీ దాతలు వస్తే నా పేరు ఇస్తామని అడుగుతారు. దాన్ని ఫస్ట్ అవాయిడ్ చేద్దాం. ఒకసారి పేరు వచ్చిందంటే అహం పెరిగిపోతుంది, అహం పెరిగిందంటే ప్రోగ్రామ్ అంతా డిస్ప్యూట్ అవుతుంది. ప్రోగ్రామ్ డిస్ప్యూట్ కావద్దు, బాలనగర్ ఒక ఆదర్శం కావాలి. బాలనగర్లో జై శ్రీరామ్ జేఏసీ ఏంది అనేది ప్రతి గ్రామంలో తెలియాలి. ఎందుకు ఏర్పడ్డది బాలనగర్లో జేఏసీ అని మన హైందవ మతాన్ని గుర్తించాలి, ప్రతి ఒక్కరు ఏకతాటి మీదకి రావాలి. ఇది ఒక్కటే కాన్సెప్ట్ బాలనగర్ జై శ్రీరామ్ జేఏసీ కమిటీ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మిగతా వారు ఇంకెవరైనా సూచన ఇస్తే ఇవ్వాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, ఈ టెంపుల్ కమిటీకి సంబంధించిన మెంబర్స్, బాలానగర్ సంబంధించిన పుర ప్రముఖులు, పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మంచి వాతావరణంలో ఒక మంచి నిర్ణయం, ఒక జేఏసీగా ఏర్పడి మన కార్యక్రమాలు ఏదైతే 22వ తారీఖు ఉన్న కార్యక్రమానికి సంబంధించి రాజకీయాలకు అతీతంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన ఎవరైతే ముఖ్యులు ఉన్నారో రమేష్ గారు, మరి వారితో పాటు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు వెంకట్ గౌడ్ గారు చెప్పినట్టు, నాగరాజ్ గౌడ్ గారు సారీ, ఆ కార్యక్రమం యొక్క షెడ్యూల్ తయారు చేసే ముందు మీరు జేఏసీ కమిటీ అంటున్నారు కాబట్టి కుల సంఘాలకు ఒక్కొక్కరినో, ఇతర రాజకీయ పార్టీల సంబంధించి ఒక్కొక్కరినో ఒక కమిటీ నిర్ణయించుకొని ఇంతమందిలో కూర్చొని మనం నిర్ణయాలు ప్రకటిస్తే అవి అమలు జరగవు. మీరు చెప్పినట్టు మ్యాన్ పవర్, మనీ పవర్, దాంతో పాటు వర్క్ పవర్, వర్క్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరగాలి. నీకు ఈ బాధ్యత అప్పచెప్తా ఉన్నాం, నీకు ఈ బాధ్యత అప్పచెప్తా ఉన్నాం, అట్లా ఒక వర్క్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగితే దాంతో పాటు ఆ రెండింటితో పాటు మూడోది కూడా యాడ్ చేసుకుంటే కార్యక్రమ నిర్వహణ ఖచ్చితంగా విజయం సాధించగలం. ఎందుకంటే అందరం మాట్లాడతాం, ఎవరి జాగాలో వెళ్ళిపోతాం. నాకు బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యతను ఫాలో అప్ చేయడానికి ఇంకో వ్యక్తి ఉండాలి, మెయిన్ వ్యక్తి. నీకు ఈ 50 మందిని తెమ్మని చెప్పా, 50 మంది ఏమైంది ఫాలో అప్ చేస్తున్నావా, లేకపోతే నీకు వంటల బాధ్యత అప్పచెప్పినాం, ఆ వంటల మనిషి వచ్చిండా, దానికి ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయి, ఒక్కొక్కరు వర్క్ డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నప్పుడే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. తప్పకుండా ఆ విధంగా చేసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి హిందూ లోకం, హిందూ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ayodhyaలో రామ మందిర నిర్మాణం జరగడం శుభ పరిమాణం. రాజకీయాలకు అతీతంగా ఈ రోజు బ్రహ్మాండంగా 22 తారీఖు ప్రోగ్రాం దేశమంతా జరుగుతుంది. మనం బాలానగర్లో కూడా అంగరంగ వైభవంగా జరుపుదాం. అందరం కలిసికట్టుగా కలిసి మెలిసి ఉందాం. సందర్భం వచ్చినప్పుడు అందరం ఇదే ఇప్పుడు ఎట్లయితే అయినామో అందరం కూడా సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా కావాలి. మనం చేసే కార్యక్రమాలు ఇప్పుడు ఏదైతే షెడ్యూల్ ప్రకటిస్తారో దాని ప్రకారం ఖచ్చితంగా సహాయ సహకారాలు తప్పకుండా అన్ని విధాల నా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని తెలియజేస్తూ, మనం చేసే కార్యక్రమంలో జై శ్రీరామ్ అనే పదం మారుమోగేటట్టు, ఇతర మతాలను కూడా ఇబ్బంది పెట్టకుండా గౌరవించేటట్టు అన్ని కార్యక్రమాలు శాంతియుత వాతావరణంలో జరుపుకొని మన బాలానగర్ ఇతరులకు ఆదర్శంగా, వేరే ప్రాంతానికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ, ఇంకా సమస్యలు ఏమన్నా ఇక 4-5 రోజులు ఉంది, ఇంకా ఇవాళ 17 అంటే ఇంకా 5 రోజులు ఉంది కాబట్టి ఒక కమిటీని ఇప్పుడు రాజ్ కుమార్ గారు నేను 30 మంది అని చెప్పాడు. 30 మంది వాళ్ళు వస్తారా రారా, 30 మంది అభిప్రాయాన్ని తీసుకొని చెప్తే బాగుంటది. వాళ్ళకి ఆ రోజు బిజీ ఉంటది, వేరే కార్యక్రమాలు ఉంటాయి. ఉదాహరణ చెప్తున్నా, ఇవన్నీ కాదు. ఇప్పుడు సీన్ చెప్పిండు 5 మంది అంటే 5 మంది అంటే ఆయనకు అవగాహన ఉంది, వాళ్ళు వస్తారు. 30 మంది అనే వరకు ఊరికే మాట చెప్పేసి అన్న కూర్చోబా, ఉదాహరణ చెప్తున్నా నేను.
రామాలయంలో ఉంది చూడండి, ఇప్పటివరకు చేసిన కార్యం ఇప్పటివరకు పెద్ద మనిషి విద్యానగర్లో 30 కాదు 50 మంది అయినా ఇక్కడ వస్తారు. ఇక్కడ బస్తీ వాళ్ళే వస్తారు ఇక్కడ.
వస్తారే, నేను అట్లా ఆ రోజు వ్యక్తిగత కార్యక్రమాల వల్ల ఏమైనా పనులు ఉండొచ్చు, రాలేకపోవచ్చు. రారని భక్తి లేదని కాదు, రారని కాదు. వాళ్ళని ఒకసారి సంప్రదించి ఇంకా 5 రోజుల సమయం ఉంది, రేపో మాపో వాళ్ళ పేర్లు ఇస్తే ఒక పద్ధతిగా మనం కూడా ఒక ప్రోగ్రామ్ ఫెయిల్ కాకుండా ఉంటది. ఆ విధంగా చేసుకోవాలని నా ఒక విన్నపం. నిన్నేదో నువ్వు పేర్లు అడగలేదని నిన్ను తక్కువ చేయాలనే ఉద్దేశం కాదు, ఉదాహరణకు చెప్తున్నా నేను, ఎగ్జాంపుల్. ఆ విధంగా మీ అందరి సహాయ సహకారాలతోటి ప్రోగ్రాం విజయవంతం కావాలని ముందుగా ఒక జేఏసీ రమేష్ గారు ఒక జేఏసీ కమిటీని, నా అభిప్రాయం మాత్రమే, అది పెట్టమని కాదు, అందరంగా చేసిన సంతోషమే, నా వ్యక్తిగత అభిప్రాయం. ఒక జేఏసీ కమిటీ, దానికి ఒక నలుగురికో ఐదుగురికో 10 మందికి ఒక బాధ్యత అప్పచెప్పి ఆ బాధ్యత ప్రకారం వర్క్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే ప్రోగ్రామ్ సక్సెస్ చేయగలుగుతాం. ఈ విషయంలో నా వ్యక్తిగతంగా ఏ సహకారాలు కావాలన్నా తప్పకుండా నేను చేస్తాను, సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు నమస్కారాలు తెలియజేస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you.